నామంలో తండ్రి సన్నిధి పరిచర్య తరపున మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఒక ముఖ్యమైన సంగతి మీకు తెలియచేయాలని ఈ విధంగా మేము ముందుకు రావటం జరిగింది. ప్రియులారా, మరి దాదాపు నిన్నటి నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. మేము ఉంటున్న చిలకలూరిపేట, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో చాలా చోట్ల చాలా విపరీతమైన వర్షాలు పడతా ఉన్నాయి. మరి ఇదే విధంగా ఇంకొక 2-3 రోజులు కొనసాగుతుందని వార్తలు వస్తూ ఉన్నాయి. మరి రేపు ఆదివారం కదా, ప్రతి ఆదివారం చక్కగా దేవుని మందిరానికి మనం వచ్చి రెండు ఆరాధనలో పాల్గొని దేవుని వాక్యాన్ని విని బలపరచబడతా ఉంటాం. అయితే రేపు ఆదివారం జరిగే ఆరాధనలో ఒక చిన్న మార్పు ఏంటంటే, రేపు మొదటి ఆరాధన ఉండదు, రెండవ ఆరాధన మాత్రమే ఉండిద్ది. అంటే 10 గంటలకు జరిగే ఆరాధన జరిగిద్ది, మొదటి ఆరాధన ఉండదు. ఎందుకంటే ఈ 6 గంటల ఆరాధనకి రావడానికి దూర దూర ప్రాంతాల నుంచి 4 గంటలకు బయలుదేరే వాళ్ళు ఉన్నారు, 5 గంటలకు బయలుదేరే వాళ్ళు ఉన్నారు. చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారు కనుక పాపం వర్షంలో అంత తెల్లవారుజామున రావటం ఇబ్బందికరంగా ఉంటుంది కనుక 10 గంటలకు జరిగే ఆరాధన మాత్రమే ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి.